హలో అండి, welcome to Svs collection. Location వచ్చేసి LB Nagar LPT market, shop number 127, 128. So ఇక్కడ వచ్చేసి మనకు ఫ్యాన్సీ శారీస్ వచ్చేసాయండి. ఇక్కడ ఫ్యాన్సీ శారీస్లో మనకు డిఫరెంట్ డిజైన్స్తో మంచి మంచి కలర్స్తో ఇక్కడ మోడల్స్ వచ్చేసాయండి. సో ఇప్పుడు వచ్చేసి మనం 555లో ఉన్న ఈ కాంబో ఆఫర్ శారీస్ని చూసేద్దాం. సో ఇది వచ్చేసి మనకు 555కి ఎనీ టూ కాంబో ఆఫర్లో ఉన్న ఫ్యాన్సీ శారీస్ అండి. సో ఈ మోడల్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ అయి ఉందండి. సో మనకు బార్డర్ దగ్గర ఇలా చూడండి, టూ కలర్ కాంబినేషన్తో ఈ శారీ వచ్చేసింది. బార్డర్ దగ్గర మనకు ఫ్లవర్ డిజైన్ వచ్చేసి మనకు శారీ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్, రోజ్ ఫ్లవర్ లుక్స్లో, కొంచెం సన్ఫ్లవర్ లుక్స్లో ఇక్కడ మనకు డిఫరెంట్ డిజైన్స్తో ఇక్కడ వచ్చేసిందండి. సో మనకు శారీ మొత్తం ఇలా ఉంటుందండి. సో ఇది వచ్చేసి 555కి ఎనీ టూ అండి. సో ఈచ్ వన్ వచ్చేసి మీకు 277 పడుతుందండి. సో ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అండి, చూడండి.
ఇది ఏం డిజైన్?
సో మొత్తం బ్లౌజ్ మనకి ఇలా ఫ్లవర్ డిజైన్తో సిల్వర్ లైన్స్తో వచ్చేస్తుంది.
ఫస్ట్ మాదేనా?
మీదే మరి, మీదే.
ఇక్కడ వచ్చేసి మనకు శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్స్తో సిల్వర్ లైన్స్ వచ్చేసాయండి.
రామంత
సో ఇవి వచ్చేసి మనకు 555కి ఎనీ టూ ఆఫర్లో ఉన్నాయండి. సో 555కి ఎనీ టూ అంటే ఈచ్ వన్ వచ్చేసి మనకు 277 పడుతుందండి. సో ఇక్కడ వచ్చేసి చూడండి, చాలా మంచి మంచి ఐటమ్స్తో ఈరోజు కొత్త స్టాక్ అంటూ వచ్చేసిందండి. సో చూడండి, కస్టమర్స్ కొరకు కూడా మనకి ఇక్కడ చాలా మంది న్యూ స్టాక్ కోసం వచ్చేసారు. సో ఇక్కడ వచ్చేసి మనకు దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్ ఆప్షన్స్ వచ్చేసి ఇవి ఉన్నాయి, చూసేద్దాం. సో దీంట్లో మనకు ఇన్ని కలర్స్ ఉన్నాయండి. కలర్ ఆప్షన్స్ వచ్చేసి చూడండి, light and dark all colours ఉన్నాయండి. సో ఇవి కాంబో ఆఫర్లో మనకు 555కి ఎనీ టూ వచ్చేస్తున్నాయండి. సో మనకు ఆఫ్ రేట్ వచ్చేసి 277 పడుతుందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకో డిజైన్ ఉందండి, అది చూసేద్దాం. సో ఈ డిజైన్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడడానికి, చాలా గ్రాండ్ లుక్లో డిజైనరీ కలర్స్తో మంచి మంచి కలర్ఫుల్ ఆప్షన్స్తో ఉన్నాయి చూడండి. సో ఇది వచ్చేసి మనకు ఇక్కడ డిఫరెంట్ ఐటెంలో మనకు మంచి మంచి డిజైనరీ లుక్స్లో light and dark colour all colour ఆప్షన్స్తో ఇక్కడ మనకు శారీస్ వచ్చేసాయండి. సో ఇవి కూడా వచ్చేసి మనకు 555కి ఎనీ టూ అండి. 555కి ఎనీ టూ అంటే ఈచ్ వన్ వచ్చేసి మనకు 277 పడుతుందండి. కాంబో ఆఫర్లో 777 555కి ఎనీ టూ వచ్చేస్తున్నాయండి. సో చూడండి, పళ్ళు వచ్చేసి మనకు ఇలా ఉంటుంది. టోటల్లీ మనకు ఫ్లవర్ డిజైన్స్తో ఇక్కడ బార్డర్ వచ్చేసి మనకు ఇక్కడ చూడండి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ ఉందండి. సో దీంట్లో మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ లైన్స్ డిజైన్స్లో వచ్చేసింది. సో ఇది వచ్చేసి మనకు టోటల్ శారీ లుక్ అండి. సో ఇది వచ్చేసి 555కి ఎనీ టూ వచ్చేస్తున్నాయండి. ఈచ్ వన్ వచ్చేసి 277 పడుతుంది. సో దీంట్లో ఇంకా మనకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. కలర్ ఆప్షన్స్ వచ్చేసి ఇవి ఉన్నాయి, చూసేద్దాం. సో దీంట్లో కలర్స్ అయితే ఇవి ఉన్నాయండి, చూడండి, చాలా బ్యూటిఫుల్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఈ మోడల్ ఉందండి, ఈ మోడల్ చూసేద్దాం.
ఇప్పుడే
రెండు ఉన్నాయి కదా అయితే.
సో మ్యాంగో డిజైన్తో ఇక్కడ మనకు శారీ మొత్తం వచ్చేసిందండి. మ్యాంగో డిజైన్తో చూడండి శారీ లుక్ మొత్తం మనకు ఇలా ఉంటుంది. ఫుల్ డిజైనరీ లుక్లో బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి మనం చూసేద్దాం. సో దీంట్లో మనకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి చూడండి, పళ్ళు చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా లైన్ డిజైన్స్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పళ్ళు కూడా చాలా బాగుందండి చూడండి, గ్రాండ్ లుక్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు 555కి ఎనీ టూ ఆఫర్లో అవైలబుల్ ఉన్నాయండి. 555కి ఎనీ టూ అంటే సో ఈచ్ వన్ వచ్చేసి మనకు 277 పడుతుందండి. కాంబో ఆఫర్లో 555కి ఎనీ టూ వచ్చేస్తున్నాయి. సో ఇంత మంచి మంచి శారీస్ గ్రాండ్ లుక్లో మనకు ఓన్లీ 555కి ఎనీ టూ ఉన్నాయి. దీంట్లో ఉన్న కలర్స్ వచ్చేసి ఇవి ఉన్నాయండి చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకో మోడల్ కూడా ఉందండి, ఆ మోడల్ వచ్చి చూసేద్దాం. చూడండి, ఇది మనకు టోటల్లీ ఫ్లవర్ డిజైన్ లుక్లో వచ్చేసిందండి శారీ మొత్తం. సో బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, గ్రాండ్ లుక్ ఇస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనకు బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చూడ్డానికి గ్రాండ్ లుక్ ఇస్తుంది చూడండి. సో మనకు శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి చూడండి డిఫరెంట్ మోడల్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఇక్కడ మనకు మంచి మంచి వెరైటీ లుక్స్లో ఇక్కడ 555కి ఎనీ టూ శారీస్ వచ్చేసాయండి. దీంట్లో వచ్చేసి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి అండి, చాలా కలర్స్ ఉన్నాయి. మీరు హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు వీడియో కాల్ చేసి కూడా మీకు నచ్చిన శారీస్ సెలెక్ట్ చేసి హోమ్ డెలివరీ ఆప్షన్ని పొందొచ్చండి. సో ఇవి వచ్చేసి మనకు ఈరోజు స్టాక్ 555కి ఎనీ టూలో ఉన్న కాంబో ఆఫర్ శారీస్ అండి. సో తొందరగా మన Svs collection visit చేయండి. ఇంకా మంచి మంచి కలర్స్ అండ్ డిఫరెంట్ ఐటమ్స్ని మీరు షాప్కి విజిట్ చేసి కూడా చూడొచ్చండి. సో ఇవి వచ్చేసి మన ఈరోజు కలెక్షన్. సో నెక్స్ట్ వచ్చేసి మన లొకేషన్ వచ్చేసి LB Nagar LPT market, shop number 127, 128. ఇంకా మన 2 బ్రాంచెస్ వచ్చేసి నకిరేకల్, నల్గొండలు ఉన్నాయి. అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ విజిట్ చేయొచ్చు. Thank you.